నమస్తే అండి, welcome back to my channel. ఇవాళ మరొక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. పసుపు కొమ్ములతో మాలను తయారు చేస్తున్నాను మూడు రకాలుగా. అయితే మాల కట్టడం రాని వాళ్ళు కూడా పసుపు కొమ్ములతో ఈజీగా మాలను తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి మాంగళ్య మాల, అమ్మవారికి మాంగళ్యానికి మనకి ఏవైతే కావాలని సౌభాగ్యం కోసం ఏ ఏ వస్తువులైతే మనం వాడుతూ ఉంటామో వాటితో అమ్మవారికి మాల ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అందుకని ఈ మాంగళ్య మాల అమ్మవారికి సమర్పిస్తే చాలా చాలా మంచిది. ఎవరెవరు సమర్పించవచ్చు, ఈ మాలని ఏం చేయాలి, ఇవన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా షేర్ చేస్తానండి. ఇక్కడైతే ముందుగా మామూలుగా మాల ఒకటి చూపిస్తున్నాను. ఈ పసుపు కొమ్ములు ఈ విధంగా సాధ్యమైనంత వరకు మనం తెచ్చుకున్నప్పుడు ఒకే సైజు ఉన్నవి మంచి పసుపు కొమ్ములు తెచ్చుకుంటే కనుక మనకి మాల చూడటానికి చాలా అందంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఒకే సైజులో ఉన్న పసుపు కొమ్ములు వేరుకుంటే మాల చూడటానికి నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది పూలు కట్టినట్టుగా కట్టేస్తున్నాను. అయితే ఊలును యూస్ చేయండి, మామూలు దారం అనేది మనకి ఆగదనమాట. బరువుకి పసుపు కొమ్ములు బరువు కదా. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ వూల్ తీసుకున్నాను. మనం గ్రీన్, బ్లూ, ఎల్లో ఏవైనా వాడచ్చు. అయితే వీటి మీదకి రెడ్ బాగా ఎలివేట్ అవుతుందని చెప్పి నేను కట్టాను. ఒకవేళ మీకు లేదంటే ఎల్లో కలర్ వూల్ కూడా తీసుకోవచ్చు, క్రీమ్ కలర్ వూల్ కూడా కట్టుకోవచ్చు. ఈ విధంగా వూల్తో నేను ఈ మాలను కట్టుకొని మామూలుగా ఫ్లవర్స్ ఎలా కట్టుకుంటామో మాలని ఆ విధంగా కట్టి చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా పసుపు కొమ్ములు మరీ గట్టిగా లాగేయకూడదు, అలానే మరీ లూజ్గా కట్టుకోకూడదు. లూజ్గా కట్టుకుంటే వేలాడిపోతూ ఉంటుంది మాల. మరీ గట్టిగా కడితే పటానికి వేసినప్పుడు వంగదనమాట మాల. అందుకని చెప్పి మనం కొంచెం మీడియంగా కట్టుకుంటూ ఈ మాలను చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ముందుగా పదకొండు పసుపు కొమ్ములు తీసుకుంటున్నాను. యాక్చువల్గా మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా బేసి సంఖ్యలో వచ్చేట్టుగా పసుపు కొమ్ములు తీసుకోవచ్చు. అలా అని మనకి పటం కానీ అమ్మవారి విగ్రహాన్ని కానీ వేసేటప్పుడు ఎన్ ఎన్ని అయితే పసుపు కొమ్ములు పడతాయో అన్నీ కూడా వాడచ్చు, లెక్కేమీ అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి నేను పదకొండు పసుపు కొమ్ములతో ఈ విధంగా మాలనైతే కట్టానండి. ఈ మాలని పటానికి కూడా అలంకరించి చూపిస్తాను, ఎలా ఉందనేది చెప్పండి నాకు. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం ఈ మాత్రం లూజ్ అనేది పసుపు కొమ్మలకి ఆటోమేటిక్గా వస్తుంది. అలా ఉంటేనే మనకి మాల వంగుతుందనమాట. ఇప్పుడు ఇక్కడ నేను అమ్మవారి చిత్రపటానికి కూడా నేను అలంకరణ చేసి చూపిస్తానండి. మనం సౌభాగ్యం కోసం అమ్మవారికి పసుపు కొమ్ములతో ఎక్కువగా పూజ చేస్తూ ఉంటాం కదా, అటువంటి పసుపు కొమ్ములతో మాలను గనక అమ్మవారికి వేస్తే చాలా మంచిది. ఇది పెళ్ళైన ఆడ ఆడవాళ్ళు కానీ పెళ్లి కాని ఆడపిల్లలు కూడా అమ్మవారికి ఈ మాలను సమర్పించి పూజ అనేది చేసుకుంటూ ఉండండి. ఇక్కడైతే ప్రస్తుతానికి నా దగ్గర నేను జస్ట్ అలా పెట్టి చూపిస్తున్నాను. మనకి మేకులు అనేవి పైన పటానికి పెట్టించుకుంటూ ఉంటాం కదా, ఉంటే కనుక ఆ విధంగా ఆ మేకులకి జాగ్రత్తగా కట్టేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే లేస్ కూడా ఒకటి సిల్వర్ కలర్లో ఉందండి నా దగ్గర. ఆ సిల్వర్ కలర్లో నేను కొంచెం గ్లూ అప్లై చేసి ఆ తాడు మీదుగా నేను ఈ సిల్వర్ కలర్ పెడుతున్నాను లేస్ అనేది. ఎందుకంటే అమ్మవారికి ఒక డ్రెస్ లాగా కనిపిస్తుంది చూడండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. చిన్న పటానికి నేను ఈ విధంగా పదం పదకొండు పసుపు కొమ్ములతో ఈ విధంగా అలంకరించాను. చూడండి అమ్మవారికి ఎలా ఉందనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. నేనైతే ప్రజెంట్ ప్లాస్టర్స్ వేసి పైన ఫ్రేమ్కి మాత్రమే ప్లాస్టర్స్ వేసి అమ్మవారికి ఈ విధంగా పసుపు కొమ్ముల మాల అలంకరించి చూపిస్తున్నాను. మీరు మేకులుంటే మేకులకి టై చేసేయండి. ఇదిగోండి చూడండి ఇలా ఉంటారన్నమాట. చక్కగా ఒక డ్రెస్ లాగా అమ్మవారికి నిండుగా పసుపు కొమ్మలు, వైట్ లేస్, ఒక వెండి లేస్ లాగా అలా కనబడుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం పసుపు కొమ్మల మాల అయితే కట్టచ్చు. ఇక రెండో ఇది పద్ధతి కూడా చూపిస్తున్నాను. అయితే దీనికి మాత్రం అస్సలు ఫ్లవర్స్ మాల కట్టడం రాదు, అటువంటి వాళ్ళు కూడా చాలా ఈజీగా కట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను పూసలు యూస్ చేస్తున్నా, మీరు పూసలు యూస్ చేయకుండా ఫస్ట్ మాల కూడా కట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఒక ముత్యాలు లాంటివి యూస్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది సూదిలో దూర్చుకున్నాను. మనకి దబ్బనం ఉంటుంది కదా, అటువంటి కొంచెం పెద్ద సూది అంటారు. ఆ సూదిని తీసుకొని నేను ముందుగా ఒక పేట సరిపోతుంది దూర్చేసానండి. దాంట్లో దూర్చిన తర్వాత సూదిలో ఆ తర్వాత ఇక్కడ ఎండింగ్ ఒక ముడి అనేది తీసుకుంటున్నాను. స్టార్టింగ్ పూస వేసే వాళ్ళైతే కనుక ఒక ముడి అనేది వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా పసుపు కొమ్మైనా కట్టేసుకోవచ్చు. ఇక్కడ ఇంతాకట్లాగానే పసుపు కొమ్ము తీసుకున్నాను కదా, ఒక రౌండ్ అనేది చుట్టండి. ఒక రౌండ్ ఈ విధంగా చుట్టి మనం ఇక్కడ మరి మాల కట్టడం రాని వాళ్ళు కూడా కట్టుకోవడానికి ఈజీగా అంటున్నాం కాబట్టి ఈ సూదిని తీసుకొని మనం ఈ దబనం ఏదైతే ఉందో ఆ సూదిని తీసుకొని మనం దూ కట్టుకున్న దాంట్లో రెండు పేటలు ఉంటాయి కదా, దారాలు ఇలా వస్తాయి కదా సూదిలో దూర్చుకున్నాక, ఈ విధంగా దాంట్లోకి దూర్చాలి. లైన్ చుట్టినప్పుడు మనం రెండు వరుసలు వస్తాయి కదా, వచ్చిన దాంట్లోంచి ఒక లైన్లోంచి మాత్రమే సూదిని దూర్చి బయటకు తీసుకురండి. ఆ తర్వాత మళ్ళీ పూసను ఎక్కించండి. పూసను ఎక్కించిన తర్వాత మళ్ళీ సేమ్ అంతే, పూసని దగ్గరికి లాగేసి పసుపు కొమ్మ దగ్గరికి లాగేసి అప్పుడు కూడా ఒక లైన్ నుంచే సూదిని తీసుకురండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అప్పుడు మధ్య మధ్యలో పూసలు వచ్చి చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఎక్కడా కూడా ముళ్ళు వేయటం తెలియనక్కర్లేదు, జస్ట్ సూదితోనే మనం గుచ్చేసుకోవచ్చు పసుపు కొమ్ముల మాలను అనేది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఒక పూస అనేది ఎక్కించడం. ఇదిగోండి, ఇట్లా రెండు రెండు లైన్స్ కాకుండా ఒక లైన్లోంచి సూదిని బయటకు తీసుకురావాలన్నమాట. తీసుకొస్తే ఒక నాట్లాగా పడిపోతుంది. మీరు కావాలంటే ఇంకొకసారి కూడా దూర్చి రావచ్చు, ఇంకా టైట్గా ఉండటం కోసం. ఇలా గట్టిగా లాగేసిన తర్వాత మళ్ళీ పూసని దూర్చేసి పూసని సేమ్ ఇంతాకట్లాగే ఇలా ముడి వేసుకోవటం. ఈ సూది వాడటం వల్ల ఏంటంటే మాల కట్టడం రాని వాళ్ళకి, లేకపోతే పూలు కట్టడం రాని వాళ్ళకి, లేకపోతే మాల కడుతుంటే కొంచెం పసుపు కొమ్మలు ఊడిపోతున్నాయి అనుకున్న వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక పసుపు కొమ్ము పెట్టుకోవడం, ఒక రౌండ్ తిప్పడం, ఆ తర్వాత సూదిని మళ్ళీ వచ్చేసి ఒక లైన్లోంచి తీసుకురావటం. ఈ విధంగా కట్టుకోవడమేనండి. చాలా బాగుంటుంది ఈ మాల కూడా. మధ్య మధ్యలో ఆ విధంగా మనకి ఈ పూసలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనము చూడండి అలాగా ఒక లైన్లోంచి తీసుకొస్తున్నా. కావాలంటే ఈ విధంగా ఇంకొక మరొక ముడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ పూసను ఎక్కించుకొని పూసను కూడా దగ్గరికి లాగండి. అయితే ఈ మాల కొంచెం లూజ్గా వచ్చినా పర్లేదు, మనకి పూసల మధ్యలో ఉంటూ ఉంటాయి కాబట్టి ఆ డిస్టెన్స్ అనేది సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ పూసనైతే ఎక్కించాను. పూసను ఎక్కించిన తర్వాత ఇలా దగ్గరికి లాగండి. దగ్గరికి లాగిన తర్వాత మాత్రం ఈ పూసను కొంచెం టైట్గా పట్టుకోండి. దగ్గరికి లాగిన తర్వాత మళ్ళీ సూదిని ఒక లైన్లోంచి, అంటే పసుపు కొమ్ముకు వేసిన దాంట్లోంచి ఒక లైన్ నుంచి, అయితే పూసను పెట్టినప్పుడు టూ లైన్స్లోంచి లాగచ్చు లేదా వన్ లైన్లోంచి లాగచ్చు. మనకి ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో ఒక పూస ఒక పసుపు కొమ్ము ఈ విధంగా వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ కూడా కట్టేటప్పుడు సాధ్యమైనంత వరకు ఒకే సైజు ఉన్న పసుపు కొమ్ములు తీసుకుంటే మాల అనేది చూడటానికి నీట్గా ఉంటుంది. ఈ మాల కూడా అమ్మవారికి అలంకరణ చేస్తే చాలా మంచిదండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఒక లైన్లోకి దూర్చాను. ఈ విధంగా కట్టుకొని చూ చూడండి, మీకు చాలా ఈజీగా వస్తుందన్నమాట. మాల కట్టడం రాని వాళ్ళు కూడా సూదిని దూర్చడమే కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా పూసలు ఉంటే ఇలాగా, ఒకవేళ మీకు దగ్గర పూసలు లేకపోతే పూసలు స్కిప్ చేసేసి మీరు మామూలుగా ఆ ముత్యాలు అనేవి స్కిప్ చేసేసి ఆ తర్వాత మీరు మామూలుగా ఈ విధంగా సూదిని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కట్టుకోవచ్చు.
ఇప్పుడు మాల ఎలా వచ్చిందో చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా మాల వచ్చిందనమాట. మధ్య మధ్యలో ఒక్కొక్క పూస అనేది వస్తూ ఉంటుంది. ఒక పూస ఒక పసుపు కొమ్ములాగా వచ్చి, కానీ మనం చూసినప్పుడు పసుపు కొమ్ముల మీద నుంచి పూస ఉన్నట్టుగా, ముత్యం ఉన్నట్టుగా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది కూడా అటు ఇటు కొంచెం థ్రెడ్ వదిలేసుకుంటే మనం మాలదే అమ్మవారి పటానికి, విగ్రహాలకి అలంకరణ చేసుకోవచ్చు. ఇదిగోండి, మాల కొంచెం లూజ్ వస్తేనే ఈ విధంగా మనకి వంగుతుందన్నమాట సైడ్కి. అప్పుడు మన ఇలా రౌండ్గా రావటం వల్ల పటానికి, విగ్రహానికి అలంకరణ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో కాబట్టి ఈ విధమైన పసుపు కొమ్ముల మాల కూడా ఇలా కట్టుకోవచ్చు. అయితే ఇక ముఖ్యమైనది మాంగళ్య మాల అని నేను ఎందుకంటున్నానంటే ఆ మాలను చూపిస్తాను చూడండి, అది మీకు చాలా బాగా నచ్చుతుంది. చాలా డెడ్ ఈజీ అనమాట ఆ మాలను తయారు చేసుకోవటం, అది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మట్టి గాజులు తీసుకున్నాను. అమ్మవారికి మనం తెలిసిందే గాజుల మాల అనేది వేస్తూ ఉంటాం, పసుపు కొమ్ముల మాల వేస్తూ ఉంటాం. మన ఆడవారికి సౌభాగ్యం, మాంగళ్యం కోసం పనికొచ్చే వస్తువుల్లో మొదటిగా పసుపు, కుంకుమ, గాజులు ఇవే కదండి. ఇవి చూసి మనం ముత్తైతనంగా భావిస్తూ ఉంటాము. మరి అటువంటి వాటిలతోనే అమ్మవారికి చక్కగా మాల అనేది సమర్పిస్తున్నాం కాబట్టి ఇక్కడ గాజులను వచ్చేసి నేను రెడ్ అండ్ గ్రీన్ తీసుకొని ఒక రెడ్ ఒక గ్రీన్ అలా పెట్టుకున్నాను. పెట్టుకుని చిన్న థ్రెడ్స్ ముక్క, ఇవి కూడా ఊలే యూస్ చేస్తున్నాను, గ్రీన్ కలర్ది ఊలు యూస్ చేసి ఈ విధంగా రెండు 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 బ్యాంగిల్స్కి వచ్చేసి ఈ విధంగా చిన్న నాట్ వేసేసుకోండి. ఇలా జాయింట్ చేస్తే మీకు బ్యాంగిల్స్ అనేవి కదలవు. అందులో మీకు బ్యాంగిల్స్ మాల రాదు అనుకున్న వాళ్ళు కూడా ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా వస్తుందన్నమాట. ఇలా మీకు ఎంత మాల అయితే అవసరమో అన్ని మాలని ఈ విధంగా అటాచ్ చేసేసుకోండి. అయితే ఇక్కడ అటాచ్ చేసిన తర్వాత అప్పుడు నేను ఇక్కడ పసుపు కొమ్ముని పెట్టేసి మరొక నాట్ అయితే వేసేస్తున్నాను. ఇదైతే అసలు మాల రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అటు గాజుల మాలని వేసినట్టు ఉంటుంది అమ్మవారికి, పసుపు కొమ్ముల మాలని ఎట్ ఎ టైం వేసినట్టు ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఈ మాంగళ్య మాలని ఎందుకంటానంటే దీన్ని దీంట్లో పసుపు కుంకుమ, పసుపు కొమ్ము, గాజులు అన్నీ వాడాము. ముత్తైదుతనంగా మనం అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు అవే మనకి సౌభాగ్యం కలకాలం కావాలని, పెళ్లి కాని అమ్మాయిలైతే మంచి అబ్బాయి భర్తగా రావాలని కోరుకుంటూ ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం కదా. మన పిల్లల కోసం చేస్తుంటాం, భర్త కోసం చేస్తుంటాం. కాబట్టి అమ్మవారికి అటువంటి మంగళకరమైన వస్తువులతో తయారు చేసే మాల నిజంగా మంగళకరమైంది కాబట్టి మాంగళ్య మాల అన్నాను దీన్ని. ఇక్కడ ఈ విధంగా రెండు గాజులతో కూడా ఈ విధంగా నాట్ వేసేసి ఒక్కొక్క పసుపు కొమ్మని దానిపైన పెట్టి రెండు గాజులు మిడిల్లో పెట్టేసి పెట్టాను. అయితే ఇక్కడ మీకు నాట్ పైకి కనబడుతుంది కదా అనుకుంటే కనుక రెండు గాజుల్ని కూడా పెట్టి ఈ విధంగా తిరగ తిప్పి మీరు నాట్ అనేది వేయండి. పైకి అప్పుడు ముడి రాదు. కాకపోతే మాల ఎక్కువ అవుతున్న కొద్దీ మనం ప్రతిసారి దాన్ని టర్న్ చేయడం, బ్యాక్కి టర్న్ చేయడం, ముడి వేయడం కష్టమవుతుందని చెప్పి నేను పైనే వేసేసాను. ఎడ్జెస్కి ముడి వేసి కట్ చేసేస్తున్నాను కాబట్టి పైకి కూడా మనకి ముడి కనబడదు. ఒకవేళ మీకు పైన నాట్ కనబడుతుంది అనుకుంటే బ్యాంగిల్స్ని తిప్పి పసుపు కొమ్ము అడుగు నుంచి మనం ముడి వేసుకోవాల్సి ఉంటుంది. అది కొంచెం మాల ఎక్కువ కొద్ది కష్టమవుతుందని చెప్పి నేను పైకే ముడి వేసేసాను. ఇక ఆ తర్వాత మనం ఇక్కడ లాస్ట్ కూడా లాస్ట్ బ్యాంగిల్స్కి ఈ విధంగా థ్రెడ్ వదిలేసుకుంటే మనం మేకు కట్టుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడ ఒక ముడేసి ఎడ్జెస్లో మరొక ముడేయండి. కావాలంటే తీసుకెళ్ళి అలా తగిలించవచ్చు అనమాట. మనం మేక అలా ఉంటే తగిలించవచ్చు అమ్మవారి ఫోటోకి, ఫ్రేమ్కి. ఈ విధంగా అమ్మవారికి మాంగళ్య మాల అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనం కాయిన్స్ కూడా పెట్టి చూద్దాం. ఒకేసారి పసుపు కొమ్ముల మాల, గాజుల మాల, ఇటు కాయిన్స్ మాల మూడు కూడా వేసినట్టు ఉంటుంది. అందులో ఎక్కువ ఎక్కువ పసుపు కొమ్ములు లేవు, లేకపోతే ఎక్కువ కాయిన్స్ లేవు, బ్యాంగిల్స్ లేవు అనుకునే వాళ్ళకి ఇలా సింపుల్గా అనమాట. అయితే ఇక్కడ నేను మొత్తంగా వచ్చేసి లెవెన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అప్పుడు టెన్ పసుపు కొమ్ములే అవుతాయి. ఏం పర్లేదు, ఏదో ఒకటి బేస్ అంకిల్ వచ్చింది కాబట్టి అలా ఏం పర్లేదండి. మన పటానికి ఎన్ని పడితే అని వేసుకోవచ్చు, వీటికి లెక్కేం అవసరం లేదు. అన్నిటికీ మీద కూడా కాయిన్స్ అయితే నేను ఫెవి బాండ్ యూస్ చేసి ఆ విధంగా స్టిక్ ఆన్ చేశాను. అదైతే మనకి ఇంకా అలా ఉండిపోతాయి అనమాట కాయిన్స్. ఆ తర్వాత పసుపు కుంకాలతో అలంకరణ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో పసుపు కుంకాలు సుమంగళి తత్వం, అలాగే పసుపు కొమ్ములు, గాజులు ఇవన్నీ కూడా మాంగళ్యానికి సంబంధించినవి. అవే అమ్మవారికి సమర్పించి అవి మనకి ఎప్పుడు కలకాలం ఉండాలని కోరుకుంటున్నాం కాబట్టి ప్రత్యేకమైన పండగ రోజుల్లో ఈ శ్రావణ మాసాల్లో ఈ మాంగళ్యమాలను సమర్పించి అమ్మవారికి పూజన చేసుకుంటూ ఉండండి. సాధ్యమైనంత వరకు ఇవి మనం ఎటువంటి ఖర్చు లేకుండా జస్ట్ ఒక తొమ్మిది పసుపు కొమ్ములతో, ఐదు పసుపు కొమ్ములతో, లేకపోతే ఒక ఐదు బ్యాంగిల్స్తో కూడా అమ్మవారికి మనం తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా, ఎక్కువ ఖర్చు లేకుండా అవుతుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర కాయిన్స్ లేకపోతే కాయిన్స్ని స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను ఈ విధంగా పెట్టేశాను. కాయిన్స్ పెట్టకపోతే దాని ఆ పసుపు కొమ్ము మీదే ఆ దారం కూడా కనబడకుండా చిన్న గంధం పసుపు అనేది పెట్టేసుకోండి. చూడండి ఈ మాల ఎంత బాగుందో, మాంగళ్యమాల కాయిన్స్తోను ఇటు గాజులు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ అన్నీ అమ్మవారికి సమర్పించినట్టు ఉంటుంది. నాకైతే ఇది బాగా నచ్చింది. మీ అందులో అసలు మాల కట్టడం రాదు, బ్యాంగిల్స్ కట్టడం రాదు అనుకున్న వాళ్ళు కూడా జస్ట్ చేత్తో నాట్ వేసేసుకోవడం కాబట్టి ఇది ఎక్కువ కష్టపడకుండా చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. సో ఈ మూడు ఎలా అనిపించాయి ఈ పద్ధతి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అమ్మవారికి ఈ అలంకరణ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ మాలలు ఎలా ఉన్నాయని చెప్పడం కూడా అస్సలు మర్చిపోద్దు. మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బై బాయ్.